ఇప్పుడు గత 20 సంవత్సరాలుగా చూసుకుంటే మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి పదవులు ఉన్నా లేకపోయినా పార్టీ కోసం ప్రజలకు సేవలు అందిస్తూనే వెళ్తున్నారు. మీకు ఎమ్మెల్సీ కూడా ఇస్తున్నారు. మీకంటే వెనక వచ్చిన వాళ్ళకి, మీతో కలిసేసిన వాళ్ళకి చాలామందికి పదవులు ఇచ్చారు. మరి మీకు పదవి అయితే ఇంతవరకు రాలేదు, మీరేమనుకుంటున్నారు?
చూడరి ప్రవళిక గారు, ఒక్కొక్కసారి మనం కొన్ని విలువలతోటి పోతున్నప్పుడు కొంత మనకు సెట్ బ్యాక్ అవుతుంది. ఆ సెట్ బ్యాక్ అయినప్పుడు ఇది దీంతో మనము అయ్యో మన యొక్క విలువలను మర్చిపోవద్దు. ప్రజలకు మనం అంతకుముందు ఏ విధంగా మనకున్న రీతిలో మనకున్న వనరులతోటి ఏ విధంగా పని చేస్తాము, హెల్ప్ చేస్తాము, వాళ్ళని ఏ విధంగా అవేర్నెస్ క్రియేట్ చేస్తాం అనే దాంట్లో ఉండాలి తప్ప పదవి వస్తేనే చేస్తాము, పదవి రాకుంటే చేస్తాము అనొద్దు. ఎందుకంటే నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు, ఇంతకుముందు కూడా ఎవరో అడిగితే చెప్పాను, కాంగ్రెస్లో ఉన్నప్పుడు నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దగ్గరగానే ఉన్నాను. వైఎస్ రాజశేఖర గారు నాతో మంచిగా, నేనంటే చాలా ఆప్యాయతోటే ఉండేటోడు. కానీ తెలంగాణ అని మేము అనేది, తెలంగాణ అన్నప్పుడు న్యాచురల్గా రాజశేఖర రెడ్డి గారు అయితే మా వైపు చూడడు కదా, దానిలో భాగంగానే మాకు పదవులు రాలేదు. అప్పుడు తెలంగాణ వచ్చింది, అది సంతోషం. పదవులు అనేది వస్తుంది రాదు. మనిషి తన కాళ్ళ మీద నిలబడి తను 10 మందికి పని చేసేదానికి ఉండాలి తప్ప పదవితోటో ఏదో మనం డబ్బులు సంపాదించుకుందామనో లేకుంటే పదవితోటే నాకు విలువ వస్తుందని చెప్పి అనుకుంటే అది నిజంగా మనం సమాజ సేవ చేసినట్టు కాదు. అది మనము మన యొక్క సొంత పని కోసము మనము ఆ మనుషులకు ఉన్నారు అనుకోవాలి తప్ప మనం సమాజానికి అలాంటి మనుషులతోటి అవసరం లేదని చెప్పి నేను భావిస్తాను. ఎవరైనా తన కాళ్ళ మీద తను నిలబడి ఎవరికైనా పని చేసి ఎవరికైనా సాయం చేసే దానిలో ఉండాలి. నాకు పదవి వస్తే దానిలో భాగంగా నేను చేస్తా, పదవి వస్తే ఇంకా బాగా చేయొచ్చు, అంతే తప్ప పదవి రాలేదని చెప్పి నువ్వు చేసే కార్యక్రమాలు బంద్ చేసి ఇంట్లో కూర్చోవద్దు, వేరే తీరుగా ఏమని ఇంకొక వైపు చూడొద్దని చెప్పి నేను భావిస్తాను.